హలో గాయ్స్, నేను Sahasra, welcome back to our channel. Venuswamy గారు జాతకాలు చెప్పడంలో ఎప్పుడు నాకు తోపు లేరు అన్నట్టు కూడా మాట్లాడుతుంటారు. అయితే ఎవరిని వదలలేదు, సెలబ్రిటీ దగ్గర నుంచి సామాన్య మానవుడి వరకు చెప్తున్నటువంటి venuswamy ఈసారి క్రికెట్ ప్లేయర్స్ ముఖ్యంగా ఎస్ఆర్ఎస్ గెలుస్తుందని చెప్పడం అనేది ఇప్పుడు సంచలనం మారింది. ఎందుకంటే ఆయన ఈసారి ఏం చెప్పారంటే ఎస్ఆర్ఎస్ టీమ్ ఓనర్ కావ్య మారన్ గెలుస్తుంది, ఆమె జాతకం అద్భుతంగా ఉందని చెప్పడం అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అంశం. అయితే దీని గురించి ఇప్పుడు జనాల్లో ఒక అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఏ పేరు చెప్తే వాళ్ళు ఓడిపోవడం అయితే ఖచ్చితంగా జరుగుతూ ఉంది. ఇంకా దాని గురించి మాట్లాడడానికి వాళ్ళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ hemasundar గారు. ఆయన అడిగి ఎందుకు ఇలా జరుగుతుంది, ఆయన చెప్పినవన్నీ ఎందుకు రివర్స్ అవుతున్నాయి అనేవి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
venuswamy గారు ఏది చెప్తే దాని క్వైట్ ఆపోజిట్ జరుగుతుంది. అంటే కావాలని జనాన్ని తప్పుదో పెట్టించడానికి అలా చెప్తారా, లేకపోతే వాళ్ళ జాతకాలు చూసి పరిశీలించి అలా చెప్తారా, ఏం జరుగుతుంది?
ఇది ఎవరి బిజినెస్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఇక్కడ తప్పేం కాదు కదా. మీ బిజినెస్ మీరు చేసుకుంటారు, ఆయన బిజినెస్ ఆయన చేసుకుంటాడు. కావ్య మారన్ ఆవిడ బిజినెస్ ఆవిడ చేసుకుంటుంది. ఎందుకంటే కావ్య మారన్ అంటే ఎవరో కాదు, Kalanithi Maran, Sun TV owner ఎవరైతే ఉన్నారో, అంటే మురసోరి మారన్ గారి మనవరాలు మరి కావ్య మారన్. ఆవిడ గతంలో మరి ఆ టీము చాలా వెనకబడిపోయింది, అప్పుడు జాతకం బాగాలేదు, ఇప్పుడు ఆవిడ జాతకం బాగుంది, అద్భుతంగా రాణిస్తుందని venuswamy గారు చెప్పిన వీడియో నేను కూడా చూశాను. అయితే ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. సిగ్నల్ చెప్పే బల్లి కుడితిలో పడింది అని సామెత. ఇప్పుడు బల్లి సిగ్నల్ పడతాయి కదా, తల మీద పడితే ఏంటి, లేకపోతే ఎక్కడ పడితే ఏంటి, భుజం మీద పడితే, అలాంటి బల్లి కుడితిలో పడిందని సామెత ఉంది. ఇలాంటి సామెతలు వాడుతూ ఉంటారు. ఇలా జాతకాలు చెప్పేవాళ్ళు కూడా పప్పులో కాలేసే సందర్భాలు, తప్పులో కాలేసే సందర్భాలు చాలా ఉంటాయి. అలాగే ఇంకొక సామెత ఉంది, నరవలేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది అని. మన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాం మనం. రేపు ఇదే అంశాన్ని ఆయన ఇంకో రకంగా కూడా మాట్లాడచ్చు. నేను అలా చెప్పలేదు, ఇలా చెప్పాను, కప్పు గెలుస్తుందని నేను ఎక్కడ చెప్పాను, రాణిస్తుందని చెప్పాను, చరిత్ర సృష్టిస్తుంది అని చెప్పాను, కానీ కప్పు గెలుస్తుందని నేను చెప్పలేదు. ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అవును
ఇప్పుడు ఏ విషయాన్ని వాదించగలిగే వాడిలో సత్తా ఉంటే ఏ విషయాన్ని ఎలాగైనా మలుచుకోగల టాలెంట్ ఉంటుందండి. అది ఆ టాలెంట్ venuswamy గారిలో పుష్కలంగా ఉంది. అది ఆ టాలెంట్ ఉండటం కూడా గొప్ప విషయమే. దేన్ని ఎలా అయినా తనకు పాజిటివ్గా మలుచుకోవచ్చు, చెప్పిన విషయాన్నే తనకు అనుకూలంగా మలుచుకోవచ్చు. అది ఆ టాలెంట్ కొందరిలోనే ఉంటుంది.
ఉన్నారు. అండ్ ఇప్పుడు మరి ఆయన ఈ కావ్యమారిని పేరు ఎందుకు తీసుకురావడం జరిగింది? ఆవిడ జాతకం బాగుండడం వల్లే ఎస్ఆర్ఎస్ గెలుస్తుందని చెప్తున్నారు. అంటే అట్లా కూడా జరుగుతాయంటారా?
జాతకం బాగుందా లేదనేది ముందు ఆ కావ్య మారన్ ఏ తారీఖున పుట్టింది, ఎప్పుడు పుట్టింది, ఆ టైము, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కావాలి మనకి ఫస్ట్.
అవును.
ఇప్పుడు ఏంటంటే మనకు వికీపీడియాలో చూసుకుని జాతకాలు చెప్తూ ఉంటాం సాధారణంగా. ఈ కావ్యమారన్ వచ్చి ఆయనతో జాతకం చెప్పించుకున్నట్టు ఎక్కడా లేదు. ఎందుకంటే 1991 నవంబర్ 3వ తారీఖు పుట్టినట్టుగా వికీపీడియాలో ఉంటుంది ఆవిడ డేట్ ఆఫ్ బర్త్. కానీ కొంతమంది ఏమంటారు, 1992 పుట్టిందంటారు. దీనికి ఎలా చెప్తాం? అదొక అంశం. అయితే జాతకాల మీద నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను డిస్కషన్స్లో, ఎంత గొప్ప జ్యోతిష్కుడైనా కానీ 70%, 60 నుంచి 70% ఫలితాలు మాత్రమే కరెక్ట్గా చెప్పగలడు. మిగతాది మన చేతిలో ఉండదు. 90% ఫలితాలు ఎవరు చెప్పలేరు. ఎందుకంటే 90% ఫలితాలు చెప్పగలిగిన వ్యక్తి ఇక్కడ ఉండడు. అతను దేవుడితో సమానం. ఆ హిమాలయాలోనే ఎక్కడో ఉంటాడు, ముక్కు మూసుకుంటాడు, ఈ మానవ సమాజంలో ఉండడు. ఆ విషయం మనం గుర్తుంచుకోవాలి. ఇదేంటంటే ఎవరి వ్యాపారాలు వాళ్ళవి, మనకు అసలు క్రికెట్తో సంబంధం లేదు. జాతకాలు ప్రతిదీ సినిమా హిట్ అవుతుందా లేదా, క్రికెట్లో ఎవరు కప్పు సాధిస్తారు, దీనికి ఇంకో ఉదాహరణ చెప్పాల్సి వస్తుంది. ఏదంటే అందుకితం ఆక్టోపస్ ఫిఫా ఫుట్బాల్ పోటీలు వరల్డ్ కప్ పోటీలు జరిగినప్పుడు పాల్ అనే ఒక ఆక్టోపస్ అది చెప్పినట్టుగానే, అంటే చెప్పలేదు, జాతకం చెప్పేది కాదు అది. వాళ్ళు ఏంటంటే దానికి ఒక ఫుడ్ పెట్టేవాళ్ళు. రెండు మ్యాచ్లు జరుగుతున్నప్పుడు, రెండు దేశాల మ్యాచ్లు జరుగుతున్నప్పుడు ఫుడ్ పెట్టేవాళ్ళు. ఏ దేశం ఫుడ్ తింటే ఆ జట్టు గెలుస్తుందని భావించి వీళ్ళు బెట్లు కాసేవాళ్ళు. 14 సార్లు వరల్డ్ కప్ మ్యాచ్లు జరిగినప్పుడు 12 సార్లు ఆక్టోపస్ చెప్పినట్టుగానే జరిగిందంట. మరి ఆక్టోపస్ని ఏమనుకోవాలి? మరి దైవ స్వరూపురాలు అనుకోవాలా? ఇది కాకతాళీయం. ఇప్పుడు చీకట్లో కనుకొట్టడం అలాంటిది. చీకట్లో కనుకొట్టేవాటి తెలియదు, తగిలితే తగులుతుంది, లేకపోతే లేదు. నేను కొట్టలేదు అని కూడా కవర్ చేసుకోవచ్చు.
అవును,
జాతకం సేమ్ జాతకాలు చెప్పడం కూడా అంతే, చీకట్లో కన్ను కొట్టడం లాంటిది.
అంతే. అడ్డిమారి గుడ్డి షర్ట్ తగిలింది అనుకో, అంటే ఆ క్రెడిట్ వాళ్ళు తీసుకుంటారు.
అంతే.
లేదంటే మీరందరూ venuswamy లాగా మాట మార్చేసి నేను అలా అనలేదు, ఇలా అన్నాను, మీరు తప్పుగా అర్థం చేసుకుంటే నన్ను ఏంటంటారు అంటారు.
అవును. ఇప్పుడు ఏమంటారు, రేపు పొద్దున్న venuswamy వెంటనే రిలీజ్ చేస్తాడు. ఏమంటాడు, ఒక వీడియో వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. నేను అలా ఎందుకు చెప్పాను, కప్పు గెలుస్తుందని ఎక్కడన్నా చూపించండి. నేను ఎక్కడన్నా కప్పు ఎస్ఆర్ కప్పు గెలుస్తుందని ఎక్కడన్నా చెప్పానా? రాణి కావ్యమారన్నకి జాతకం బాగుంది కాబట్టి ఇప్పుడు రాణిస్తుంది అంటారు. అంటే రాణించినట్టు ఆయన చెప్పినట్టుగానే ఫైనాన్స్ రావడం అనేది గొప్ప విషయమేగా. సన్ రైజర్స్ అనేది ఆ టీము ఫైనాన్స్ రావడం గొప్ప విషయమే. ఆయన ఆ కోణంలో తన వాదన ఉంటుంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మన 125 సీట్లతో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాబోతున్నాడు 2024లో అని ఆయన వీడియోలు చాలా చూసాం మనం.
అవునవును.
ఇప్పుడు ఇది తప్పేసరికి ఇప్పుడు అందరూ ట్రోల్ చేస్తూ ఉంటారు venuswamyని. ఇప్పుడు మీరు చెప్పారు కదా ఈ ప్రకారం ఇట్లా జరిగింది కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి రాడు అంటారు. రేపు 4వ తారీఖు ఫలితాలు వచ్చిన తర్వాత అది కూడా ఇది అయిందనుకో, క్రెడిబిలిటీ పోతుంది.
అవును.
మనకి పాపులారిటీ ఎంత వస్తుందో సోషల్ మీడియా ద్వారా తప్పు అయినప్పుడు మన క్రెడిబిలిటీ అంతే పోతుంది. ఇక ఇంకో రెండోసారి మన మొహం ఎవడు చూడడు.
ఇలా ఆడుకుంటూ ఉంటారు. కాకపోతే ఈ సోషల్ మీడియాలో ఉన్న యూట్యూబ్లో ఉన్న ఇదేంటంటే మనం చెప్పింది జరగకపోతే ఆ వీడియో డిలీట్ చేసే అధికారం మన ఛాన్స్ మనకు ఉంటుంది. ఆ ఛానల్స్తో ఉన్న టైప్ని బట్టి వాళ్ళతో ఉన్న సంబంధ బాంధవ్యాలను బట్టి డిలీట్ చేస్తారు. రిక్వెస్ట్ చేసుకున్నారని డిలీట్ చేయించుకుంటారు. ఎందుకంటే క్రెడిబిలిటీ కావాలి కదా వాళ్ళకి, పాపులారిటీ కావాలంటే ఎంత ఉపయోగపడతాయో మనల్ని అన్పాపులర్ చేయడానికి కూడా ఈ యూట్యూబ్ ఛానల్స్ అంతే ఉపయోగపడతాయి. ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి.
అయితే ఇప్పుడు గత కొన్ని రోజులుగా venuswamy గారు రకరకాల వీడియోస్ చేస్తూ ఉన్నారు. సెల్ఫ్గా చేయడం కానీ, కొన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇవ్వడం కానీ జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా కొన్ని నేను చెప్తా చూడండి. ఆయన మాట్లాడిన అంశాలు మాట్లాడుకున్నట్టయితే కావ్యమారిన జాతకం గొప్పగా ఉంది, అందువల్ల ఎస్ఆర్ఎస్ కప్పు కొడుతుంది,
కప్పుకోవట్లేదు, క్లియర్ అయిపోయింది.
లేదండి ఈసారి కప్ రెండింటిలో ఎవరిది అంటే అని చెప్పి అదొక వీడియో చేశారు, అది కూడా ఓకే.
కోల్కతా గెలిచింది కాబట్టి అక్కడ తప్పులో కాలేసినట్టే.
సన్ రైజర్స్ ఈ సంవత్సరం చరిత్ర సృష్టించబోతుంది అన్నారు.
చరిత్ర సృష్టించింది అంటాడు ఆయన. నేను చెప్పినట్టుగా చరిత్ర సృష్టించిందని చెప్తాడు. అది వీడియో వస్తుంది రేపు ఖచ్చితంగా, ఇవాళే వచ్చేస్తుంది.
ఎస్ఆర్ఎస్ కప్ కొడుతుందా, ఎస్ఆర్ఎస్ ఆటను డిసైడ్ చేసేది కావ్య జాతకమే అన్నట్టు కూడా ఆయన ఒక వీడియో సెల్ఫ్గా చేయడం జరిగింది.
మరి కావ్య మారన్ జాతకం బాగుందనుకోవాలా బాగాలేదనుకోవాలా? అది అంశమే కదా.
అవును.
అంతకితం బాగున్నప్పుడు మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా జరిగింది, ఇట్లాంటివన్నీ వస్తాయండి.
ఇక స్పోర్ట్స్ పక్కన పెడితే ముఖ్యంగా పాలిటిక్స్లో కూడా తనకి మొన్న అసెంబ్లీ ఎన్నికల నుంచి కూడా మాట్లాడడం చూసాము. ఇప్పుడు ఈ ఏపీ అసెంబ్లీ ఎన్నికలు, ఎంపీ ఎలక్షన్లో కూడా తను ఏం చెప్తున్నాడంటే జూన్ 4న వచ్చే రిజల్ట్స్ ఇవే, జగన్కి 95 నుంచి 125 సీట్లు ఖచ్చితంగా వస్తాయి, గెలవబోతున్నారు అని చెప్తున్నాడు.
రాకపోతే ఏం చేస్తారు ఆయన? అది సమాధానం. మరి రాకపోతే పరిస్థితి ఇప్పుడు ఇది జరిగింది కదా, ఖచ్చితంగా ఇవాళ నుంచే మొదలవుతుంది ట్రోల్స్ ఆయన మీద.
రాకపోతే లాస్ట్ టైంలో కూడా కేసీఆర్ గెలిస్తే నేను జాతకం మానేస్తానని అన్నాడు.
ఆల్రెడీ ట్రోల్స్ స్టార్ట్ అయినాయి, ఈ కావ్య మారన్తోనే స్టార్ట్ అయింది.
అవును. ఇంకేమన్నారంటే టీడీపీ గెలుస్తుందని చెప్తే నాకు 10 కోట్లు ఇస్తానని అన్నారు అని లోకేష్ డైరెక్ట్గా ఆయన ఫోన్ చేస్తాడట.
ఎవరైనా డైరెక్ట్గా ఎవరు ఎట్లా ఫోన్ చేస్తారు? వాళ్ళ కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి. అంత అమాయకులు ఎవరూ లేరు.
ఆయన అంత గెలుస్తాడని చెప్పిస్తే గెలిచిపోతారా నిజంగా మీరు అనుకున్న ఆయన అనుకున్నట్టు?
మరి ఆయన వైసీపీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని చెప్పారు కాబట్టి అక్కడి నుంచి కూడా ఆఫర్ వచ్చిందని అనుకోవాలా?
అంతే కదా, ఎగ్జాక్ట్లీ.
అంతే కదా మరి.
ఇది నోట్ డౌన్. సో ఇప్పుడు టీడీపీ గెలుస్తారని చెప్తే 10 కోట్లు ఇస్తారని ఆయన చెప్పాడంటే ఇది ఇప్పుడు మరి జగన్ గెలుస్తున్నానంటే వాళ్ళు కూడా 10 కోట్లు 20 కోట్లు ఇచ్చున్నారనే కదా.
అంతే. అసలు దీంట్లో వేలు పెట్టకూడదు. రాజకీయాలు మనం వేలు పెడితే చాలా సమస్యలు వస్తాయి.
రెండోసారి సీఎం అయ్యాక జగన్కి ప్రమాదం ఉందంట, వైసీపీ పార్టీలోనే సంక్షోభం ఉందంట.
అంటే హెలికాప్టర్ ఎక్కుతారనే ఆయన ఉద్దేశం.
ఏమో మరి.
ఏదో 2009లో రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదం చనిపోయినట్టుగానే, అంటే నర్మగర్భంగా చెప్పడం ఎందుకు, డైరెక్ట్గా చెప్పొచ్చు కదా.
అవును.
ఈయనకి హెలికాప్టర్ ప్రమాదం ఉందో లేకపోతే ఇంకో ప్రమాదం ఉందో వీటన్నీ డైరెక్ట్గా చెప్పడమే. ఇక
మళ్ళీ జగనే సీఎం, ఎవరితో అయినా డిబేట్కి రెడీ అంట, వెళ్తారా సార్?
నేను కంపల్సరీ వెళ్తాను అని పిలిస్తే కంపల్సరీ వెళ్తాను. లేకపోతే venuswamy గారిని మనం పిలుద్దాం, మీరు పిలవండి.
అవును. సో మీరు ఓపెన్ ఛాలెంజ్ చేస్తారు కదా డిబేట్కి ఎవరితోనైనా రెడీ అని, మళ్ళీ సీఎంఏ జగన్ అవుతారని మీరు అంటున్నారు, కాదు అని hemasundar గారు అంటున్నారు. ఇన్ కేస్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే డిబేట్కి మేము రెడీ, నా తరపున రాసి పెట్టుకోండి. మళ్ళీ సీఎం జగన్ ఎన్ని సీట్లు వస్తాయో అని చెప్పాను venuswamy. మళ్ళీ అధికారం వైసీపీదే, ఏపీ ఎన్నికల్లో ప్రభంజనం ఆయన సృష్టించుకున్నారు. ఎంత గింజుకున్నా రఘురామరాజు గెలవడం, లైవ్లో ఛాలెంజ్ చేసిన స్వామి.
రఘురామకృష్ణరాజు గారు ఓడిపోతే ఖచ్చితంగా ఆయనకి సన్మానం చేయొచ్చు venuswamy గారికి. మరి గెలిస్తే ఏం చేయాలి అనేది కూడా మరి ఆయన చెప్తే బాగుంటుంది.
అవును, ఖచ్చితంగా ఓపెన్గా డిబేట్లో కూర్చొని మరి ఆయన గెలవడు, ఎంత గింజుకున్నా గెలవడు అని అన్న అంత కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు గెలవడు, ఓడిపోతే అని అంటుర్రు, ఒకవేళ గెలిస్తే ఏంటి అనేది కూడా చెప్పాలి.
గెలిస్తే ఏంటి?
సో నిజంగా ఇంత ఓపెన్గా మీడియా ముందు ఇట్లా ఛాలెంజ్ చేస్తున్నాడు, ఆయన క్రెడిబిలిటీ తగ్గిపోదంటారా?
అదే కదా, ఇప్పుడు venuswamyకి పేరు ఎందుకు వచ్చింది? కేవలం సోషల్ మీడియా ద్వారానే పేరు వచ్చింది కదా. ఇదే పేరు చెడగొట్టడానికి సోషల్ మీడియానే ముందుంటుంది. ఎవరికైనా సరే, ఎవరి విషయంలో అయినా సరే మనకి ఎంత పేరు వస్తుందో. అందుకనే సామెతలు చెప్తున్నా నేను, ఊరుకున్నంత ఉత్తమం బోడిగుండంత సుఖం ఉండదంట. అనవసరం కెలుక్కోకుండా మన ఊరికి మౌనంగా ఉంటే మనల్ని ఎవడు ప్రశ్నించడు. నువ్వు పెద్ద మేధావి అనుకుంటారు.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు నేను అస్ట్రాలజర్ని, నేను ఎక్కువ మాట్లాడితే నాకున్న నాలెడ్జ్ బయటపడిపోతుంది.
అవును.
అస్ట్రాలజర్ అనేవాడు ఏం చేయాలంటే గడ్డాలు పెంచేసుకుని, మీసాలు పెంచేసుకుని, బొట్లు ఇవి పెట్టుకుని తక్కువ మాట్లాడాలి. మౌనంగా ఉంటే వీడికి ఎంత తెలుసు అనుకుంటారు, నా జీవితం మొత్తం వీడికి తెలుసు అనుకుని చెప్పేస్తూ ఉంటారు, వాళ్ళే చెప్పేస్తూ ఉంటారు. ఇలా రకరకాల టెక్నిక్స్ ఉన్నాయి ఆస్ట్రాలజీలో. మనం మాట్లాడితే మనకున్న నాలెడ్జ్ తెలిసిపోద్ది. కాబట్టి తక్కువ మాట్లాడుకుంటే మనకి వీడికి ఎంత తెలుసు అనుకుంటారు.
అవును,
ఇవన్నీ మార్కెటింగ్ టెక్నిక్సే.
ఎగ్జాక్ట్లీ.
ఆస్ట్రాలజీ కూడా ఒక వ్యాపారం అనుకోవాలి. వాళ్ళు అలా పరిస్థితి అయ్యింది. వైద్యం ఎలా ఉందో జ్యోతిషం కూడా అలాగే తయారైపోయింది. కాబట్టి జాతకాలకి ఫీజు 1000 రూపాయలు ఉంటే ఆ పరిహారాలకి లక్షల్లో ఫీజులు ఉంటున్నాయి.
అవును,
అది కూడా వ్యాపారమే కదా మరి.
నిజమే. మనం నిజంగా ఎక్కువ మాట్లాడడం వల్ల మనలో కొన్ని లోపాలు అనేవి కూడా బయటకు పడడం అనేది అయితే సహజము. సరే, అది
ఇప్పుడు అది ఆయనకి ఎక్కువ మాట్లాడటం వల్ల, ఎక్కువ పాపులేటర్ అవ్వటం వల్ల ఈ సమస్యలు వచ్చినాయి.
అవును, అదే.
అది నేను చెప్పదలసిన విషయం.
సో మనకి నిజంగా అంత నాలెడ్జ్ ఉంటే దాని సబ్జెక్ట్ గురించి మాట్లాడి సైలెంట్గా ఉత్తమం ఉంటే మంచిది, ఉత్తమం అనమాట. ఎక్కువ మాట్లాడడం వల్ల మనకున్న వాల్యూ, మనకున్న క్రెడిబిలిటీ పోగొట్టుకోవడం ఎందుకు? అసలు సొసైటీలో ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతిదీ తెలుసు, మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఎనీవేస్ మీరు ఓపెన్ ఛాలెంజ్ చేశారు కాబట్టి hemasundar గారు కూడా రెడీగా ఉన్నారు మీతో డిబేట్లో కూర్చోవడానికి. సో పాలిటిక్స్ అయినా స్పోర్ట్స్ అయినా దేనికైనా సిద్ధం అంటున్నారు. Thank you sir.
Thank you.